मोहतरम नाज़रीन आदाब, BDN news में आप सभी का खैर मकदम है। बोधन मंडल के मंजीरा नदी के निचले इलाकों में एक हफ्ते से जारी बारिश के सबब सैलाबी सूरत हाल संगीन रुख इख्तियार कर चुकी है। हंगिरगा गांव में आज सुबह तहसीलदार विट्ठल की निगरानी में अवाम को महफूज मुकामात पर मुंतकिल किया गया। बताया जा रहा है कि मंजीरा नदी में शदीद बहाव के साथ साथ गोदावरी नदी के बैक वाटर दाखिल होने से हंगिरगा गांव ज़ेर आब आ गया है। इंतजामिया की जानिब से खुसूसी बसों का इंतजाम किया गया, जिसके जरिए मुतासरा अफराद को महफूज मुकामात पर मुंतकिल किया गया। सूरत हाल लम्हा ब लम्हा संगीन होते जा रही है। गांव में पानी की सतह हर घंटे के हिसाब से बढ़ रही है। ऐसे में कोपरगा के नौजवान भी आगे बढ़कर अपने ट्रैक्टरों के जरिए देहातियों को निकालने में भरपूर तआवुन फराहम कर रहे हैं। मुकामी नौजवानों में मुशु पटेल और उनकी टीम नुमायां तौर पर खिदमत अंजाम दे रही है। रेवेन्यू और इरिगेशन महकमों के ओहदेदार गांव का मुआयना कर रहे हैं, जबकि मुकामी नौजवान इंतजामिया के साथ मिलकर सैलाब मुतासरीन की मदद में मसरूफ़ है।
ఇప్పుడు ఈ మనకి SRSP back water ఏదైతే ఉందో, ఈ బ్యాక్ వాటర్ అనేది నిన్న ఈవినింగ్ వరకు మనకి ఈ హంగర్గా ఏదైతే టెంపుల్ ఉందో, టెంపుల్ దగ్గర ఉండే. దాని తర్వాత మెల్లిమెల్లిగా పెరిగి మనకు ఇప్పుడు హంగర్గా గ్రామ పంచాయతీ లోపలికి ఎంటర్ అయిపోయినాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ రోడ్ కూడా క్లోజ్ చేయడం జరిగింది మొత్తం. అయితే ఇటు విషయంలో మనము కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా SRSP వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు 450 రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ 5 lakhs కూడా వాళ్ళు పెంచడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కండగాం కూడా మొత్తం కండగాం టు ఏదైతే మన మహారాష్ట్ర వెళ్ళే స్టేట్కి వెళ్ళే ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ కూడా టోటల్గా క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మనకి ఈ సిద్ధాపూర్ నుంచి కనగాం వెళ్ళే రోడ్లో కూడా ఇప్పుడు వాటరు ఇప్పుడిప్పుడే పెరగడం జరిగింది. అయితే మన హంగర్గా గ్రామంలో ఉన్న ఏదైతే లోతట్టు మన విలేజ్ హౌజెస్ ఉన్నాయో ఆ హౌజెస్ను కూడా అందరినీ మార్నింగ్ కూడా మేము 5:30కి వచ్చేసి మొత్తం ఈ లో లెవెల్లో ఉన్న ఇండ్లు ఏవైతున్నాయో లో లెవెల్లో ఉన్న ఇండ్లను మొత్తం అక్కడ ఉన్న జనాలను అందరినీ కూడా మన RTC బస్సులలో అందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. అయితే కొంతమందిని మేము ఇక్కడే కొప్పర్గా స్కూల్లో కూడా పెట్టడం జరిగింది. మిగతా వాళ్ళు ఎవరైతే హై లెవెల్లో ఉన్నారో హై లెవెల్లో ఉన్న ఇండ్ల వాళ్ళు నియర్ అబౌట్ ఒక 30 to 40 families అక్కడ ఉన్నాయి. రిమైనింగ్ అందరూ కూడా సేఫ్ సైడ్కి వాళ్ళందరినీ కూడా తరలించడం జరిగింది. ఇప్పుడు ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా మేము మా యొక్క కలెక్టర్ గారికి అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. మోస్ట్లీ ఇంకొక 3-4 అవర్స్లో ఈ వాటర్ తగ్గుతాయని మేము అనుకుంటున్నాం. మళ్ళీ ఏదన్నా ఇలాగే సిచ్యువేషన్ ఉంటే కనుక కలెక్టర్ గారికి మళ్ళీ మేము నివేదించడం అనేది జరుగుతుంది.
Okay sir. చెప్పు.
కొన్ని కొన్ని రోజులుగా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుండి హెవీ రైన్స్ పడడము, ఈ పోచంపాడు బ్యాక్ వాటర్ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఫిఫ్త్ టైం మన ఊర్లోకి రావడం జరుగుతున్నది. ఏదైతే పోచంపాడులో వాళ్ళ లెవెల్ని మెయింటైన్ చేస్తూ ఎక్కువ వాటర్ని మనకు దాంట్లో పోకపోవడం వల్ల తిరిగి మాకు బ్యాక్ వాటర్ ఇటు వచ్చేస్తుంది. ఈ బ్యాక్ వాటర్ రావడం వల్ల మా గ్రామంలో దగ్గర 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 1300 ఎకరాలకు మునగడం జరుగుతుంది. అదేవిధంగా పక్క గ్రామాలకు కూడా ఒక దగ్గర దగ్గర 1000 ఎకరాలు మునుగుతున్నది. ఏదైతే క్లౌడ్ బ్లాస్ట్ అని చాలా చోట్ల మనం ఇప్పుడు వార్తలు ఇట్లాంటి క్లౌడ్ బ్లాస్ట్ అవ్వడం వల్ల హెవీ రైన్స్ పడడం, దీన్ని వాళ్ళు అంచనా వేయలేకపోతున్నారు. కాబట్టి ఈ హెవీ రైన్స్ వల్ల ఫ్లడ్ అనేది మా ఈ ఒక నెలలోనే ఐదోసారి రావడం జరుగుతుంది మా ఊరికి. ఈ ఏదైతే పోచంపాడు వాళ్ళు కొద్దిగా దానిపైన దృష్టి సారించి మా పంటలకు కానీ ఇబ్బంది జరుగుతున్నది. వారు ఇచ్చే నష్టం ఎక్కడనో లోయ ప్రాంతాల్లో ఇచ్చారు, ఏటి కింద ఉన్న భూములకు ఇచ్చారు. దాన్ని ఏంటంటే మన ఉన్న భూములకు ఇచ్చినట్టు మన ఏదైతే మా 1300 ఎకరాలు ఎప్పటికప్పుడు డ్యామ్ లాగా నింపి ఉంచడం వల్ల మాకు చాలా నష్టం జరుగుతుంది మా గ్రామానికి. ఈ సంవత్సరమే 4 సార్లు రావడం, ఇది 2020 నుండి ఎవ్రీ ఇయర్ కూడా మా గ్రామానికి చెందిన 1000 ఎకరాలు పోచంపాడు బ్యాక్ వాటర్ వల్ల ముంపుకు గురి అవుతున్నది. దీనిపైన తగు శ్రద్ధ తీసుకొని అధికారులు కూడా స్పందించి దీనికి రీజన్ ఏందని కొద్దిగా ఆలోచిస్తే మా గ్రామానికి సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఇప్పుడే కాకుండా పశువులకు కూడా ఇబ్బంది అవుతున్నది, గ్రామస్తులకు కూడా ఇబ్బంది అవుతుంది. ఈ మొత్తం నెల నిద్ర రావకుండా ప్రతి మనిషి ఇబ్బందులనే ఉంటున్నారు. మనుషులు ఏ విధంగా బయట వెళ్ళొచ్చు కానీ మనకు ఉన్న పొలాలు కూడా ప్రతిదీ పోచంపాడు డ్యామ్ లాగా ఏర్పడి నిలబడి ఉంటున్నాయి నీళ్ళు.
పొద్దున వెళ్ళి ఇండ్లు ఖాళీ చేసి.
ఇక్కడ నుంచి గ్రామం నుండి కనీసము ఒక 450 మనుషులని బయట తీయడం జరిగింది. దగ్గర దగ్గర 80-90 ఇండ్లు ఖాళీ చేయడం, లోతట్టు ప్రాంతం ఉన్న ఇండ్లు 90 ఇండ్లు ఖాళీ చేయడం జరిగింది.